హాయ్ అండి, ఇంకొక డిజైను. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చింది చూడండి. హ్యాండ్స్ పైన అంతా బూటీస్. ఇగో హ్యాండ్స్ ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి వర్క్. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను మీకు. డిజైన్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. లేకుంటే డైలీ లైవ్ వస్తుందండి, లైవ్లో అయినా పార్టిసిపేట్ చేయొచ్చు. లైవ్లో పార్టిసిపేట్ చేసి గివ్ అవే గిఫ్ట్ అందుకోవచ్చు. గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఒక లైక్ కొట్టి లైక్ నెంబర్ని మెన్షన్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళలో, లైక్ చేసిన వాళ్ళలో 20 లైక్స్ టార్గెట్ వస్తే మీకు గివ్ అవే గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి మీ హాఫ్ పట్టు ముక్క మీద, ఒక హాఫ్ పట్టు ముక్క మీద నేను డిజైన్ వేసి పంపిస్తానండి. లేకుంటే మీరు శారీ పంపించినా కూడా నేను అట్లానే పంపిస్తాను. ఓకేనా? శారీ మీద వేసైనా పంపిస్తాను. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? చాలా నీట్గా ఉంటుందండి వర్క్.